ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఓ నిండు ప్రాణాలను బలి తీసుకుంది. ఏకంగా యువతి ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించి ఫైవ్ స్టార్ హోటల్లో తన రెండో ప్రియుడిని మొదటి ప్రియుడితో కడిసి కలిసి కడతీర్చింది. ఈ దారుణ ఘటన అస్సాం రాజధాని గువాహటిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కోల్కతాకు చెందిన అంజలి షా ఇరవై సంవత్సరాలు స్థానికంగా ఉన్న ఓ రెస్టారెంట్లో పనిచేస్తుంది. ఆమెకు బికాష్ కుమార్ షా ఇరవై మూడు సంవత్సరాలనే ప్రియుడు ఉన్నాడు. అయితే అంజలికి ఏడాది క్రితం పూణేకి చెందిన కారు డీలర్ కాంబ్లే పరిచయమయ్యాడు. అయితే అంజలి కాంబ్లే మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. కాంబ్లేకి అంజలికి ఇదివరకే ప్రియుడు ఉన్నాడని తెలిసింది. దీంతో తనను పెళ్లి చేసుకోవాలని డిమాండ్ చేశాడు. అంతేకాకుండా ఇద్దరు సన్నిహితంగా ఉన్న ఫోటోలను చూపిస్తూ బ్లాక్మెయిల్ చేశాడు. ఇక కాంబ్లే వేధింపులు భరించలేని అంజలి అతన్ని అంతమొందించాలని నిర్ణయించుకుంది. తన ప్రియుడు బికాష్తో కలిసి హత్యకు ప్లాన్ చేసింది. కోల్కతా రావాలని కాంబ్లేని కోరింది. తాను గువాహటిలో ఉన్నానని, ఇక్కడే ఫైవ్ స్టార్ హోటల్ బుక్ చేస్తానని చెప్పాడు. చివరకు కోల్కతా నుంచి గువాహటికి ఫ్లైట్లో ఐదు వందల కిలోమీటర్లు బికాష్, అంజలి బయలుదేరారు. గువాహటి ఎయిర్పోర్ట్కి సమీపంలోని ఫైవ్ స్టార్ హోటల్లో దిగారు. కాంబ్లేకి తెలియకుండా బికాష్ కూడా అదే హోటల్లో దిగాడు. కాంబ్లే గదికి వెళ్ళిన బికాష్ అతన్ని చంపేశాడు. అనంతరం అంజలి, షా కలిసి పారిపోయారు. రక్తపు మడుగులో పడి ఉన్న కాంబ్లేని చూసి హోటల్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కోల్కతా ఫ్లైట్ బయలుదేరే ముందు అంజలి, బికాష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.